Hi friends, welcome back to our channel Ismart Uma talks. మనకి నాలుగవ శ్రావణ శుక్రవారం అంటే శ్రావణ మాసంలో నాలుగవ శ్రావణ శుక్రవారం వచ్చేసిందండి. ఈ శ్రావణ శుక్రవారం రోజున మీరు ఇంట్లో ఈ కూర గనక వండుకొని తింటే సాక్షాత్తు లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. అంత మంచి జరుగుతుంది. ఎందుకంటే ఆ కూర అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన కూర, చాలా ప్రీతికరమైనటువంటి కూర. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ కూరను వండుకొని తింటే మీకు అన్ని రకాలైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ తీరి మీ కోరికలన్నీ తీరి మీకు డబ్బు అనేది నాలుగు దిక్కుల నుంచి దూసుకు వస్తుంది, బాగా కలిసి వస్తుంది అనమాట. మీరు చేసేటటువంటి పూజకి కూడా పూర్తిగా న్యాయం అనేది జరుగుతుందనమాట. ఎందుకంటే మన మనకి ఈ శ్రావణ మాసంలో ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఆడవాళ్ళు ఉదయాన్నే లేచి చక్కగా వాకిలిని పరిశుభ్రంగా నీళ్ళతో కడుక్కొని అందమైనటువంటి ముగ్గులు వేసుకొని చక్కగా పసుపు కుంకుమలు పూలతో అలంకరించుకొని మనకి ఇల్లు కూడా శుభ్రం చేసుకోవాలి చక్కగా. అంటే ఇల్లు ఇల్లంతా కూడా మనం ఇల్లు తుడుచుకునేటటువంటి నీళ్ళల్లో కొంచెము రాళ్ల ఉప్పును వేసి ఇల్లును గనక తుడుచుకుంటే మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మనకి బాగా కలిసి రావటానికి, ఇంట్లో ఉన్నటువంటి ఏదన్నా దోషాలు కానీ ఇలాంటివన్నీ పోయి మనకి ఇంకా బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా కాస్త రాళ్ల ఉప్పును వేసుకొని మీరు ఇల్లు తుడుచుకోండి. అలాగే వచ్చేసి మీరు ఈ వీడియో ఏంటంటే చివరి దాకా చూడండి, అప్పుడు మాత్రమే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మనము ఈ శ్రావణ శుక్రవారం రోజున మర్చిపోకుండా మనము ఈ ఐశ్వర్య దీపాన్ని ఇంట్లో పెట్టుకున్నా కూడా మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. చాలా చిన్నదనమాట, ఇది చేసుకున్నా కూడా మనకు విపరీతంగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు చక్కగా ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి, ఆడవాళ్ళు చాలా ఇష్టంగా చేసుకుంటారండి ఈ శ్రావణ శుక్రవారాలు. ఏంటంటే చక్కగా లక్ష్మీదేవికి, సాక్షాత్తు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి శుక్రవారాలు అన్నమాట ఇవి. ఈ రోజున మనం పూజలు చేసి ఏమి కోరిక కోరుకున్నా కూడా మనకి బాగా కలిసి వస్తుందన్నమాట. మనకి అంటే ఆ కోరిక స్వయంగా తీరుతుందన్నమాట. అంత బాగా మంచి అనేది జరుగుతుంది. ఆడవాళ్ళు ఏంటంటే చక్కగా తల పిల్లలు కానీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ మగవాళ్ళైనా సరే ఎవరైనా సరే అందరూ చక్కగా తలారా స్నానం చేసేసి చక్కగా మంచి బట్టలు కట్టుకొని, ఉతికినటువంటి బట్టలు మాత్రమే కట్టుకొని పిల్లలైనా ఎవరైనా సరే శుభ్రంగా ఉండి ఆ లక్ష్మీదేవికి చక్కగా అలంకరణ చేసి మీకు ఉన్న స్తోమత ఉన్నంత వరకు, మీకు ఎక్కువ స్తోమతనుంటే ఎక్కువ స్తోమతను బట్టి ఇంకా బంగా ఇంకా బంగారము అట్లా అంతా అలంకరించి చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది. లేదు మాకు అంత శక్తి లేదు అనుకుంటే మీకు మనస్ఫూర్తిగా ఒక పువ్వు పెట్టుకొని పూజ చేసుకున్నా కూడా మనకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. కాస్త పాలతో నైవేద్యం పెట్టినా కూడా ఆ అమ్మవారు ఎంతగానో ఇష్టంగా స్వీకరిస్తారు. మనకేంటంటే ఇళ్లల్లో గులాబీ పూలు పెంచుకొని ఆ ఎర్రటి గులాబీ పూలతో గనక రేపు అమ్మవారికి పూజ చేసుకుంటే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. తెల్లటి గులాబీ పూలతో గనక మనం పూజ చేస్తే మనం ఏ కోరిక కోరుకున్నా కూడా అది తీరుతుందనమాట.
అలాగే వచ్చేసి నాన్ వెజ్ ఐటమ్స్ పొరపాటును కూడా తినకూడదు. కేకులైనా బేకరీ ఐటమ్స్ అయినా సరే, ఎందుకంటే అందులో కోడిగుడ్డు కలుపుతారు కాబట్టి మనము నాన్ వెజ్ ఐటమ్స్ గుడ్డు కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, ఫిష్ కానీ, రొయ్యలు కానీ ఇలాంటివి ఎగ్గుతో సహా ఏమీ నాన్ వెజ్ అనేది ఇంట్లో వండకూడదు, తినకూడదు. బయటికి వెళ్ళినప్పుడు కూడా మీరు తినకూడదు. కాబట్టి ఇవి పొరపాటును కూడా మీరు తినమాకండి. అలాగే వచ్చేసి చాలామంది తెలియక చేసే పొరపాటు ఏంటంటే పక్కిళ్ళల్లో చెట్ల దగ్గరికి వెళ్ళి పూలు కోసుకొచ్చుకొని పూజ చేసుకుంటూ ఉంటారనమాట. అలా కాకుండా మీరు చక్కగా ఏంటంటే మీ ఇళ్లల్లో పెంచుకున్నటువంటి పూలతోటి ఎర్రటి గులాబీ పూలతో కనుక రేపు మీరు పూజ చేసుకుంటే మీరు కోరింది కోరినట్లుగా జరిగి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే కూరల్లో వచ్చేసి ఇలాంటి ఎరుపు రంగులో ఉన్నటువంటి కూరలు పొరపాటును కూడా ఇంట్లో వండకూడదు. అలా ఎందుకంటే మనకు ఒక్కొక్కసారి ఒక్కొక్క సందర్భాన్ని బట్టి, ఒక్కొక్క పండగను బట్టి, ఒక్కొక్క రోజును బట్టి కొన్ని కూరలు వండితే మనకి కలిసి వస్తుంది, కొన్ని కూరలు వండితే దరిద్రం పడుతుంది. అలాంటివి మనకి పండితులు చెప్పారనమాట ఇవి. కాబట్టి అలాంటివి చూసుకొని మనం చేయటం వల్ల మనకు చాలా శుభం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి కూరలు నాన్ వెజ్ కానీ ఇలాంటి ఎరుపు రంగులో ఉన్న కూరలు కానీ మనం ఏంటంటే పొరపాటును కూడా వండుకోకుండా తినకుండా ఉంటే చాలా మంచిదనమాట. ఎందుకంటే మనం చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్లు మూలాన మనం ఎంతో కష్టపడి పూజ చేసుకొని ఎంతగానో అంటే ఆడవాళ్ళందరినీ నలుగురిని పిలుచుకొని అందరికీ వాయినాలు ఇచ్చుకోవటము, తాంబూలం ఇచ్చుకోవటము ఇలాంటివి చాలా సంతోషంగా ఆడవాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళతో చేసుకుంటూ ఉంటారనమాట. అలాంటివి చేసినా కూడా ఇలాంటి పొరపాట్లు చేయటం వల్ల ఏంటంటే మనకి ఆ పూజకి పరిపూర్ణ న్యాయం కలగదు. అలాగే చాలామంది కూడా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు మర్చిపోకుండా ఈ శుక్రవారం రోజున మీరు ఇలా చేసి ఉప్పు దీపాన్ని కనుక వెలిగించుకొని మీరు ఇంట్లో పూజ గదిలో పెట్టుకుంటే మీకు బాగా కలిసి వచ్చిద్ది, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏమి లేదు, సింపుల్. ఒక చిన్న మట్టి పిడతను తీసుకొని ఇక్కడ నేను చూపించినట్లుగా దానికి మీరు కూరల్లో వాడనటువంటి పసుపును విడిగా తీసుకొని చక్కగా వాటి కాసిన నీళ్లు వేసి ప పలచగా కలుపుకొని ఇట్లాగా ఆ మట్టి ప్రమిద నిండా మొత్తం పసుపు రాసేసేయండి. ఇక్కడ నేను చూపించినంత మట్టి ప్రమిదలు మీ దగ్గర లేకపోయినా కొంచెం చిన్నదైనా పర్వాలా, ఇబ్బంది ఏమీ లేదు. కొంచెం పెద్దదైనా పర్వాలా, ఇబ్బంది ఏమీ లేదు. కానీ మట్టి ప్రమిదను మాత్రమే తీసుకోండి, వేరే ఏవి తీసుకోకూడదు. మనకేంటంటే మా కూరల్లో వేసేటటువంటి పసుపును వాడితే మనకేంటంటే మనకి ఈ చేసేటటువంటి పనికి రిజల్ట్ అనేది ఉండదు. కాబట్టి మీరు కొత్తది చక్కగా పసుపు ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చుకొని చిన్నది, ఆ పసుపుతో ఇలాగ చక్కగా మీరంతా కూడా పసుపును రాసేసేసి పక్కన పెట్టేసేసి కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. తర్వాత మీరు ఒక ఇత్తడి ప్లేట్ కానీ, రాగి ప్లేట్ కానీ, వెండి ప్లేట్ కానీ, మీకు ఏది అవకాశంగా స్టీలుది ప్లాస్టిక్ది మాత్రం వద్దు. అవి కాకుండా మిగిలినటువంటి ఏ ప్లేటులు తీసుకొనైనా సరే మీరు ఇలాగా ఆ ప్లేటుని శుభ్రం చేసుకొని గంధము గంధముతో కొంచెం వాటర్ కలిపేసేసి గంధం బొట్లు చుట్టూతా పెట్టేసేసి చక్కగా కుంకుమతో అలంకరించి పక్కన పెట్టుకోండి. అలా చక్కగా కుంకుమ బొట్లతో అలంకరించుకున్న తర్వాత ఆ ఇత్తడి ప్లేట్లో ఈ మట్టి ప్రమిదను పెట్టేసి అందులో మీరు దాని నిండుగా ఉప్పును పోయండి. కళ్ళు ఉప్పు అంటే రాళ్ళ ఉప్పును మాత్రమే పోయాలి, అది కూడా వాడని ఉప్పును పోసి మీరు మీ దగ్గర ఏ పూలుంటే ఆ పూలతో చుట్టూత చక్కగా అలంకరించండి. మనకేంటంటే ఈ గులాబీ పూలతో కానీ ఏదైనా పసుపు రంగు పూలతో కానీ అలంకరిస్తే మనకి చాలా బాగా కలిసి వస్తుంది. అందులో దీపం పెట్టాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా కొంచెము నూనె పోసి రెండు వత్తులు వేసి దీపం వెలిగించి ఆ దీపాన్ని మీరు మీ పూజ గదిలో కానీ లేదా మీ ఇంటికి ఈశాన్యం మూలన కానీ పెట్టుకుంటే మీకు నాలుగు దిక్కుల నుంచి డబ్బు దూసుకురావటానికి చాలా అవకాశం ఉంటుందన్నమాట. దీన్ని ఐశ్వర్య దీపం అంటారు. అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి దీపం. ఖచ్చితంగా ఈ దీపాన్ని రేపు మీరు వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. తర్వాత మీరు ఇట్లాగా లక్ష్మీదేవి అమ్మవారిని చక్కగా అలంకరించుకొని ఇలా పూజ చేసుకుంటే మీ కోరిక కోరిన కోరిక తీరి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, ఇట్లా అప్పుల సమస్యలు ఏవి ఉన్నా కూడా మీకు అవన్నీ తీరి మీకు విపరీతంగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ నేను ఈ పూలు ఎందుకు చూపిస్తున్నానంటే మీకు కుదిరితే ఎరుపు రంగు గులాబీ పూలతో పూజ చేయటానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ శుక్రవారం రోజున ఎరుపు రంగు గులాబీ పూలతో మీరు పూజ చేయటం వలన మీకు ఐశ్వర్య ప్రాప్తి కలిగి మీరు కోరింది కోరినట్లుగా జరుగుతుంది. అలాగే ఉప్పు దీపంలో కూడా మీకు కుదిరితే చుట్టూతా ఎరుపు రంగు పూలు పెట్టడానికి ప్రయత్నించండి. మీరు బయట కొనుక్కొచ్చుకున్న పర్వాలా, కానీ పక్కిళ్ళ వాళ్ళకు మాత్రం ఇవ్వద్దు, పక్కిళ్ళ చెట్లు మాత్రం తెచ్చుకోవద్దు. అలాగే వండుకోవాల్సిన కూర ఏంటంటే బీరకాయ కూర. బీరకాయ కూర అంటే చాలా ఇష్టం లక్ష్మీదేవికి బీరకాయలంటే. ఈ బీరకాయ కూరలో పాలు పోసుకొని వండుకొని తిన్నా, బీరకాయ పచ్చడి చేసుకొని తిన్నా, లేదా మనకి శనగలు ఉంటాయి కదా, శనగల కూర వండుకొని తిన్నా మనకి ఏడు తరాలకు సరిపడ సంపద అనేది మనకి కలిసి వస్తుందన్నమాట. కాబట్టి బీరకాయల కూర కానీ శనగల కూర కానీ వండుకోండి. నాన్ వెజ్ మాత్రం పొరపాటును కూడా వండొద్దు. చూశారు కదా, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Bye friends.